ఆయన ఒక ట్వీట్ చేసిండు నిన్న. ఏమని ట్వీట్ చేసిండు? నేను పెట్టిన వీడియోని ట్యాగ్ చేస్తూ ఎవరు, కార్తీక్ రెడ్డి గారు, ఎందుకు ఎత్తివేయద్దు త్రిబుల్ వన్ జీవో, ఎవరిని అడిగి పెట్టిండ్రు, ఎవరి కోసం పెట్టిండ్రు, బరాబర్ ఎత్తేయాలి త్రిబుల్ వన్ జీవో. ఈ విషయంలో రఘు నేను చర్చకు సిద్ధం, ఎక్కడ కలుద్దామో చెప్పు. ఖచ్చితంగా చర్చకు సిద్ధమైతే చర్చకు కూర్చుందాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. చాలామంది పర్యావరణవేత్తలు, పురుషోత్తం రెడ్డి గారు, ఇంకా చాలామంది పర్యావరణవేత్తలు ఉన్నారు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక కాన్ఫరెన్స్ పెడదాం. మీరే ఏర్పాటు చేయండి అది వీలైతే. ఖచ్చితంగా కాన్ఫరెన్స్ పెట్టి అసలు త్రిబుల్ వన్ జీవో ఉద్దేశం ఎందుకు పెట్టారు, అసలు ఉండాల్సిన అవసరం ఏమున్నది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చెప్పింది, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. ప్రజలకు తెలియాలి ఇది. దాదాపు ఎనభై ఆరు గ్రామాల పరిధిలో ఉన్న ఈ త్రిబుల్ వన్ జీవో పరిధిలో అసలు ఆ భూములు ఎవరి చేతిలో ఉన్నాయి చెప్పండి ఫస్ట్. రియల్ ఎస్టేట్ మాఫియా చేతిలోకి, పొలిటికల్ లీడర్ల చేతిలోకి ఆ భూములు పోయినాయా, లేదా గ్రామాల్లో ఉన్న రైతుల చేతుల్లో ఉన్నాయా?